హలో అండి, బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరు బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఏంద్రామా ఇడ్లీలు చూపిస్తుంది అనుకుంటున్నారా? జున్ను పాలండి, చూసారా? ఇది సిటీలో అయితే దొరకదు, విలేజ్లో దొరుకుతుంది. ఇక్కడ మా బావ వాళ్ళు అయితే మాకు ఇచ్చారు. అయితే మీకు దొరికితే ఖచ్చితంగా ఇది చేసి పిల్లలకి పెట్టండి, పెద్దలు తినండి, చాలా మంచిదండి, బలం ఇది. బెల్లం పొడి అయితే వేసుకున్నాను. కాసేపు కరిగాక వడగట్టుకుందాము, అందుకని బెల్లం పొడి వేసాము. అంటే వడగట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బెల్లం మేము నీట్గానే చేసుకున్నాము ఇంటికి కాబట్టి ఏమి పౌడరు ఏమి వేయకుండా నీట్గా పెద్ద క్లాత్లో వడగట్టుకొని కాంచి ఇంటికి అయితే తీసుకున్నాం మేము బెల్లము. అదండి. ఇది చక్కెర కొద్దిగా వేసి యాలకులు వేసుకున్నాను, 7 యాలకులు వేసినాను. అది ఎందుకంటే ఆ యాలకులు పొడి అవ్వడం కోసం కొద్దిగా చక్కెర వేసుకున్నాను మిక్సీకి పట్టించుకోవడానికి. ఇప్పుడు అది కూడా అందులో పోసుకున్నాము. పోసి కలిపి వడగట్టుకునేస్తాము. వడగట్టినా కానీ దాంట్లో రాళ్ళు ఉండదు, ఆ తొక్కు ఆ యాలకుల పొడి పొట్టు ఉంటుంది కదా, దానికోసం అనేసి దాన్ని కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఎలా పెట్టుకోవాలో చూసేద్దాము. నీళ్ళు పెట్టుకున్నాను ఇడ్లీ చట్టీలో. పెట్టింది అయితే పెద్దదే పెట్టానండి ఇడ్లీ చట్టి. వడగట్టుకునేస్తాము జున్ను పాలని. అయితే నేను దాంట్లో అయితే పెట్టలా, వేరే అల్యూమినియం ఉంది ఇది ఇడ్లీ చట్టి, దాంట్లో ఇడ్లీ గుండా దాంట్లో పెట్టుకున్నాను. కొద్దిగా ఇడ్లీ లాగా పోసాను, కొద్దిగా అట్లే ప్లేట్లో గిన్నెలో పోసి పెట్టాను. కేకుల్లాగా అట్లే కట్ చేసుకున్నాను, బాగా వచ్చింది. కొద్దిగా ఎಣ್ಣె అయితే నూనె వేసుకొని పోసి పెట్టుకుందాము. ఇలా పోసి మళ్ళీ అల్యూమినియం ప్లేట్ కూడా పెట్టినాను, స్టీల్ ప్లేట్లే కాదండి, అదే చెప్పినాను నేను, చూసారా? అది ఇందులో పోసి అన్నిట్లో పెట్టుకున్నాను. ఒక 5 గిన్నెలకైతే నేను పోసి పెట్టుకున్నాను. స్టీల్ 3 పోసుకున్నాను, ఇది ఒక 2 పోసుకున్నాను. ఇలా పోసి ఇడ్లీలాగా కొద్దిగా అయితే తీసాను, ఎందుకంటే చిన్నపిల్లలకి ఇంట్రెస్ట్గా ఉంటుంది తినేదానికి అనేసి ఇలా పోసానండి నేను. అలాగే అయితే బాగానే వచ్చింది. ఇప్పుడు గిన్నెలో కూడా ఆ పాలని, జున్ను పాలని వేరే గిన్నెలో కూడా పోసి పెట్టుకున్నాను. చూసారా, కేక్ లాగా వచ్చిందండి. ప్లీజ్ అండి, నచ్చితే చేసి ఇంట్లో పెట్టండి. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.